Hi friends, good morning అందరికీ. ఇవాళ కూడా కొద్దిగా మందు ఉండే చల్దామని వచ్చేసినాము. ఇవాళ ఒక 1 అవర్ అయితే టైం పడుతుంది అయిపోయేసరికి. స్టార్ట్ చేసినాము, వచ్చి కూడా half an hour అవుతుంది. ఒక మడ అయిపోయింది, ఇంకో మళ్ళీనైతే చల్లుతున్నాము. ఇంకొక చిన్న మడ ఉంది, అది కూడా చల్లితే కంప్లీట్ అయిపోతుంది ఇవాళ. ఇవాళతో కంప్లీట్ అయిపోతుంది. నిన్న ఒక 11కి వచ్చినాము, ఇంకా పొద్దుకి దాకా అయింది. మొన్న ఆఫ్టర్నూన్ వచ్చినాము. ఈరోజు ఒక 1 అవర్ కష్టపడుతున్నాము. ఇంకా ఫుల్ హార్డ్ అయితే అయింది మాకైతే. ఎందుకంటే పొలం మొత్తానికి కూడా 8 ఎకరాల దాకా మేమే చల్లినాం కాబట్టి, అంటే నేను అందిస్తుంటే మా ఆయన చల్లిండు, మీ ఇద్దరం కాదు. చూడండి, ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంటుంది ఇక్కడ. ఇంతకుముందు వీడియోలలో కూడా చూపించిన కదా, మన పొలం పొంటే అన్నట్టు. చూడండి, వేప చెట్టు కిందనైతే మేము మందు కలిపినాము. ఇక్కడ అయితే బాగా చల్లుతున్నాడు. నేను ఇక్కడ నుంచి ఇగో డబ్బాలో పోసుకొని పోయి అందిస్తున్నా. అక్కడనైతే వాళ్ళు గొర్రెల మేపుతురు చూసిరా, పచ్చి చేనులు రూటి పోయినాయి కదా, గొర్రెలను మేపుతారు. ఇక్కడనైతే గొర్రెలను మేపుతారు, పచ్చి చేనులు రూటి పోయినాయి. ఇక్కడ గుడి దగ్గరనైతే చాలా రకాల మొక్కలు అయితే పెట్టేసిర్రు. చూడండి, దానిమ్మ మొక్క మంచిగా ట్రీ గార్డ్స్ కూడా పెట్టేసిర్రు. చెట్లు ఏమి పశువులు కానీ ఏం తినకుండా. ఇది వచ్చేసి గన్నేరు చెట్టు. ఇది ఎంట్రన్స్ అన్నట్టు, ఇక్కడ నుంచి వెళ్తాం. ఇక్కడ వచ్చేసి జామ చెట్లు రెండు ఉన్నాయి, ట్రీ గార్డ్స్ అయితే పెట్టిర్రు. రెడ్ కలర్ ఆకులో ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి రావి. ఇది ఏం రకమో నాకైతే తెలియదు. ఇది మామిడి, ఇక్కడ రావి.
అది మందు. అది మందు కొట్టుడే.
మందు కొట్టుడా?
యూరియా దాన్ని రాలే ఇంకా.
ఎన్ని కొందాం అనుకుంటున్నావా మరి మేకలు?
ఓ 10 ఇటు కొంటే సరిపోదా?
అవును.
ఏ పొద్దు కొనంగానే చక్కదనే.
అవును. తిన్నావానే?
తిన్నా, తిన్నా.
మరి మధ్యాహ్నం తెచ్చుకోలేగా అన్నం?
మాకు ఇప్పటి నుంచి ఎందుకురా మధ్యాహ్నం?
ఆ?
ఇంకా పండుగ ఉగాది వెళ్ళాలి.
ఉగాది వెళ్తే ఇక పొద్దు ఎక్కువ ఉంటుంది.
తెచ్చుకొని తిన్నా బాగుంటుంది.
ఎప్పుడు నీరు వస్తుంది, పందెం అనుకో, మళ్ళీ మేకలు ఎటన్నా పోతాయి.
అంతే, అంతే.
హోల్సేల్ అయినా పడితే వాళ్ళు కొడతారు, వాళ్ళు కొట్టుకుపోయి దొరికి తోలుతారు.
ఆ.
మేము ఉన్నప్పుడు ఇవన్నీ కంచెలే ఉండేవి అన్నీ.
ఇవన్నీ కంచెలో ఉండే అప్పుడు.
ఇంట్లో వంగ పాడుకుంటూ వంగ పాడుకుంటూ పోయేది ఇళ్ళకి.
ఇప్పుడు అన్ని చిలకలు అయినాయి.
దేవుని గుడి కట్టి మంచిగా.
ఈ సంవత్సరం వచ్చినావా నువ్వు?
గూడూరు గట్టు సింగారం కనపడేది.
గుట్ట మీద వేసిరా గుడిసె?
ఆ, గుట్ట మీద వేసినా నేను.
ఆ గుట్ట మీద?
ఆ, బొడగుట్ట మీద వేసిన.
ఆహా.
కమ్మలు కొట్టుకొచ్చి కమ్మలు కట్టెలు అన్నీ అక్కడనే ఉండే.
ఆ.
తర్వాత ఇటు జీతం ఉన్నప్పుడు అని చేనుల కావాలి పెడితే ఈ చేనుల కాడ ఏం చేయాలని ఆడ గుడిసేసి.
ఆ. ఆహా.
ఒకప్పుడు దాకా ఉండే. ఇవన్నీ కంచెలే ఉండే, ఇవన్నీ పొలాలు ఎక్కడ ఇవన్నీ.
అవును. ఇక్కడైతే అయిపోయింది. మళ్ళా వేరే పొలం దగ్గర ఒక మడి ఉండే, అక్కడికైతే వెళ్దామని చెప్పి స్కూటీ మీద అయితే వెళ్తున్నాము.
నిమ్మలంగా వస్తున్నావు కదా.
రావి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాలి. పత్తి చేనులు అయితే లూట్లు పోయినాయి. వచ్చేసినాం ఇంకా పొలం దగ్గరికి. ఈ మళ్ళీ అయితే వేసినాం కానీ ఇగో రావి చెట్టు తర్వాత ఉంటుంది ఒక మడి, అందులోనైతే వేయలేదు. ఇక్కడైతే బండి అయితే ఆపుదాము. ఫైనల్గా ఒక మడి అయితే మిగిలింది చూడుర్రి. ఇప్పుడైతే చల్లుతుండు మా ఆయన. కాసేపు నేను ఒక కొంచెం చల్లుతా అంటేనైతే అస్సలు ఇవ్వట్లేడు. ఇంకా చూద్దాం ఇస్తాడో ఇయ్యడో లాస్ట్ ఒక్క జబ్బ కన్నా. యహూ, పని కంప్లీటెడ్. మా ఆయనని ఒకసారి మందు చల్లిస్తా అని చెప్తే ఒక్కసారి కూడా నన్ను అయితే అసలు చల్లనే చల్లనీయలేదు. ఇప్పుడు అయితే టెన్షన్ లాస్ట్కు బతిలాడంగా బతిలాడంగానైతే ఇచ్చిండు. నాకైతే అంతగానం ఏం చల్లరాట్లేదు. ఇంకా కొంచెం ఆయన పెట్టే టెన్షన్కి ఆ వేసే వేసుడుకు నాకు అంత బాగా రాలేదు. కొంచెం మంచిగానే చల్లిన ఫస్ట్ చల్లినప్పుడు అయితే, కొంచెం నేనంతటా నేను చల్లినప్పుడు. ఇప్పుడైతే వీడియో బావ అయితే తీస్తుండు. బతిలాడంగా బతిలాడంగా కొద్దిగానైతే చల్లమని అయితే ఇచ్చిండు. చూడండి, ఇలా చల్లుతున్నావు ఏంటని చెప్పేసి ఇంకా అంటున్నాడు. సరేలే, ఇంకా ఫైనల్గా ఇచ్చిండు కదా, ఇంకా చల్లడం అయితే కొద్దిగానే చూస్తుంటే చూస్తుంటే వస్తుందని చెప్పేసి అన్నా. కానీ ఒక్కటి చెప్తున్నా, ఈ బురదల దిగవాట్ల నడుచుకుంటూ చల్లాలంటే మామూలు విషయం కాదు. పాపం మా ఆయన పొలానికి అంతా కూడా ఆయన ఒక్కడే వేసిండు. నేనైతే కేవలం అందిస్తానికే ఉన్నా. అందించినా కూడా హార్డే ఉందిలే, కానీ ఇంకా ఈ బురదల ఈ దిగవాట్ల బరువు మోసుకుంటా చల్లాలంటే మస్తు అంటే మస్తు హార్డ్. ఇక ఫైనల్గా 2 రోజుల తర్వాత, అంటే 2 రోజులు పట్టింది అన్నట్టు, ఒక రోజు పొంటే ఒక రోజు పొంటే, అంటే 2 రోజులు వేసినాం అన్నట్టు. వాటితోనే ఎకరం ఉండే, దీంతోనైతే ఫినిష్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మందు చల్లడం అయితే కంప్లీటెడ్. ఫ్రెండ్స్, ఇక మందు చల్లుడు అయితే అయిపోయింది పొలానికి. మిగిలిన ఇక బస్తాలు ఉంటాయి కదా, డబ్బాలు బస్తాలు ఇవన్నీ అయితే కడిగి పెట్టేసినాము. చెత్త చెదారం అంతా ఒక దగ్గర పెట్టేసినాము. ఇక బస్తాలు అయితే మోటార్ దగ్గరనైతే మంచిగా జాడిచ్చేసిన, పరద కూడా జాడిచ్చేసిన. చూడండి, ఇంకా బస్తాలు జాడిచ్చిన తర్వాత నీట్గా ఇవన్నీ అయితే ఫినిషింగ్ కాడ ఇట్లా ఆరేసిన, పరద కూడా జాడిచ్చేసి ఇట్లా ఎండేసిన. ఇక ఇంటికి ఏం తీసుకుపోతాం, ఆరిన తర్వాత తీసుకుపోతా అని చెప్పేసి పొలం దగ్గరనే పిండేసి ఆరేసిన. ఇక మావునైతే నీళ్ళు తాపి వేరే దగ్గర గడ్డున్న దగ్గర కట్టేద్దామని చెప్పేసి బావ అయితే తోలుకొని పోతున్నాడు. మా బుడ్డలే చూడరే నా దగ్గరికి ఎట్లా వస్తుందో. ఫ్రెండ్స్, కొంగలు చూసిర్రా ఎన్ని గానం ఉన్నాయో, పొలం నిండా పట్టినాయి. ఇవైతే ఊరికే పురుగులు తినేటి తినకుంటే ఏం చేస్తాయంటే మొత్తం వరినంతా దొక్కేస్తాయి. నేనైతే ఎంత దగ్గర పోయి కొడితేనే పోతున్నాయి అవి. చూడండి, ఈడంగానైతే ఎంత కొట్టినా పోతలేవు. ఇంకా దగ్గరికి వెళ్ళవలసిందే తప్పదు. ఇప్పుడు లేచినాయి. ఇగో ఇక్కడ నుంచి అయితే రేగి పండ్లకి వెళ్తున్నాము. కుంటల రేగి పండ్లు ఉన్నాయని చెప్తే ఇక వాని కోసం తప్పదు కదా ఇక. వామ్మ, ఇక్కడ రేగి పండ్లకు వస్తున్నాం. ఫైనల్గా రేగి చెట్టు దగ్గరకు అయితే వచ్చినాము. ఉన్నాయా బావ రేగి పండ్లు?
వాళ్ళతనా చేస్తావా? చెప్పింది కాదు.
రాల్పు మరి ఏరుతా.
చూడండి, రేగి పండ్లు అయితే కొన్ని కాయలు ఆడాడ పండ్లు ఉంటే బాగా అయితే రాలిపిండు. ఇప్పుడు ఏరాలే, ఎండ కదా కొంచెం. రేగు పండ్లలో వచ్చేసి మంచిగా సి విటమిన్ ఉంటుంది, ప్రకృతి ప్రసాదించినవి కాబట్టి ఇవైతే తినాల్సిందే. ఏ సీజన్ అప్పుడు ఆ పండ్లు దొరికితే అవి తినవలసిందే. ఇది మన బాడీకి అయితే సి విటమిన్ అందిస్తుంది, చాలా మంచిది కాబట్టి రేగి పండ్ల సీజన్లో కంపల్సరీగా అందరు తినేయండి. Okay friends.